ఇదిగోండి, ఇలా పడిపోతే సరిపోతుంది మనకి. గోవిందా గోవింద గోవిందా గోవింద.
రెడీ. వావ్, పెద్ద Laddu.
నేనైతే ఈ గ్లాస్తో శనగపిండి తీసుకున్నానండి. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు అయితే ఏంటంటే వీడియో, ఈ చిన్న వీడియో, ఎందుకంటే నేను వ్రతం చేసుకుంటున్నాను కదండి, ఏడు వారాల శనివారం వ్రతం. అయితే వెంకటేశ్వర స్వామికి సాయంత్రం చక్కగా లడ్డు చేసి పెట్టుకుంటే మంచిదన్నమాట. తిరుపతి లడ్డూలాగా ఇంచుమించుగా హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ మన నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకి తిరుపతి లడ్డు టేస్ట్ అయితే వచ్చేస్తుందండి. ఎలా చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా మీకు ఈరోజు సింపుల్గా చూపిస్తాను, పెద్ద పని కూడా ఉండదన్నమాట. ఇదిగోండి, నేనైతే ఈ గ్లాస్తో నేను శనగపిండి తీసుకున్నాను అనమాట. అంటే మామూలుగా కొలతని కాదు, మన ఇష్టం. మీకు నేనైతే ఉజ్జాయింపు చేసేసుకుంటాను, సరిపోతుంది నాకు తీపదిని. అయితే మనం ఇందులోకి ఏంటంటే చిప్స్ అయ్యి యాడ్ చేస్తాం అన్నమాట. మీరు పటికి బెల్లం ముక్కు ఉందనుకోండి, దాన్ని కొంచెం ముక్కు ముక్కల కింద చితక్కొట్టి వేసినా పర్వాలేదు, లేదంటే చిప్స్ ఉంటాయి కదా, పంచదార చిప్స్ అని దేవుడి దగ్గర పెడతాం కదా, అవి కూడా ఉంటే సరిపోతుంది. ఆ స్వీట్నెస్ తెలు అది కలుస్తుంది కాబట్టి లడ్డూలోకి. నేను గ్లాస్ శనగపిండి తీసుకుంటున్నాను, కొంచెం పైకి తీసుకున్నాను అనమాట శనగపిండి. ఇదిగోండి, ఎంతో కదా పిసర ఉప్పు వేస్తున్నానండి, ఎంతో కదా చిటుకుడు అనమాట. ఇలా జస్ట్ ఇదిగోండి కొంచెం వేసాను, ఇంత అంతే. ఇప్పుడు మనం పిండిని కలుపుకుందాం. చాలా ఈజీ అండి తిరుపతి లడ్డు చేయడం కూడాని. కొంచెం జీడిపప్పు, కావాల్సిన పదార్థాలు అన్నమాట, కిస్మిస్, యాలక్కాయలు, ఇందులోకి పచ్చకర్పూరం అంటాం కదా, అది ఇంపార్టెంట్, ఖచ్చితంగా అది ఉండాలి. మనకి షాపుల్లో అది దొరుకుతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇది బాగా కలుపుకుందాం. ఇదిగోండి, మరీ పలచనైపోయినా బాగోదు, మరీ తిక్కగా ఉన్నా పర్వాలేదు, చూసుకొని పిండి కలుపుకోండి. అంటే మనం గరిటె పెట్టి గరిటెలో వేసిన వెంటనే చక్కగా పడిపోవాలన్నమాట. కొట్టితే పడేటట్టు కాకుండా మరీ జారుగా పడిపోకుండా చుక్క చుక్క పడేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు కొంచెం కలిపాను కదా, వేసి చూద్దామే. చూసి అప్పుడు కలుపుకోవాలనుకుంటే కలుపుకోవచ్చు. నా దగ్గర ఇది ఉంది, ఇలాంటిది కొంచెం పెద్దవి కూడా ఉంటాయి, సట్రాలు అంటారు, ఆ టైప్లో ఉన్నా కూడా మీరు తీసుకోవచ్చు. ఇది కరెక్ట్గా పడుతుంది సైజు, ఇది చక్కగా బూందీ మనకి బాగా పడుతుంది. లడ్డూ చేసేటప్పుడు గోవిందా గోవిందా అనుకుంటూ చేసుకుంటే మంచిగా వస్తుంది. లాస్ట్ వారం చాలా బాగా వచ్చింది. చక్కగా ఆయనకి ఏడు లడ్డూలు చేసుకుని ప్రసాదం కింద దేవుడికి పెట్టేసుకున్నాను. అప్పుడే మీకు చూపించాలి లడ్డు, మీరు కూడా చేసుకుంటారు, బాగుంటుంది. ఇంత ఈజీగా ఇంత టేస్టీగా వస్తుందా అనుకోలేదు నేను, బాగా కుదిరింది. అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ముందు కొంచెం వేసి చూస్తాను, మామూలుగా ఆయిల్లోనే వేస్తున్నాను ఇది.
ఇంకా పట్టలేదు చూసారా, అంటే ఇంకొంచెం కలపాలి. చూపిస్తాను నన్ను. అంటే మరీ చిక్కగా కలిపేసామనుకోండి గట్లోంచి పడదన్నమాట. ఇదిగోండి ఇలా పడిపోతే సరిపోతుంది మనకి, బూంది చక్కగా వచ్చేస్తుంది. ఇలా వేయగానే దానికైతే పడిపోవాలన్నమాట, సరిపోతుంది. ఇదిగోండి వేగుతున్నాయి. రెండోసారి వచ్చింది బూంది మనకు కరెక్ట్గా వచ్చింది. అంటే ఇంకా కొంచెం పలచగా కలపాలన్నమాట. ఇదిగోండి చూపిస్తాను మీకు, చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉండాలన్నమాట, కొంచెం లిక్విడ్ లాగా ఉండాలన్నమాట. వేస్తే పడిపోయేటట్టు ఉండాలి అలాగా. ఇది మట్టికి ఇక్కడ ప్రాసెస్ ఏంటంటే అండి, ఇలా మనం వేయగానే జల్లెడలో పడిపోతూ ఉంటే కరెక్ట్గా మనకు అయిపోతుంది. అంతేకాకుండా ఇంకోటి ఏంటంటే ఇది బాగా రోస్ట్గా వేగాలి. మనకి మామూలుగా బూందీ లడ్డు అంటే లేతగా వేపేసి తీసేస్తూ ఉంటాం కదా, కొంచెం మెత్తగా ఉన్నప్పుడు ఈ కలర్లో ఉన్నప్పుడు తీసేస్తూ ఉంటాము. అలా కాకుండా మనకి ఏంటంటే అలా కాకుండా కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేయాలన్నమాట. అప్పుడు టేస్ట్ బాగుంటుంది లడ్డు. ఒక టెక్స్చర్ కూడా కొంతమంది ఇప్పుడు మోతీచూర్ లడ్డు లేక మెత్తగా మొన్న అయితే మొన్న కొంచెం అలాగే చేశాను, పిల్లలు అలా ఇష్టంగా తింటారని నిజంగా అసలు అలాగే తినేశారు. అప్పుడు అనిపించింది గోవిందుడి కోసం చేసిన లడ్డు అంత మధురంగా వచ్చిందా అనిపించింది. చాలా బాగా కుదిరిందండి. ఈ కలర్లోకి వస్తే బాగుంటుందన్నమాట. ఒకటి అంటే ఒక వాయి లైట్ కలర్ వచ్చినా ఒక రెండు వాయిలు డార్క్ కలర్లోకి వేపుకోవాలన్నమాట. కలర్ ఇదిగోండి ఈ కలర్కి వచ్చేయండి, ఇంకా డార్క్ వచ్చినా పర్వాలేదు, కొంచెం ముందు వాయి అయితే బాగా తీసాను, చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి ఇంక ఇలా ఉండాలన్నమాట. మనం మిక్చర్కి కొంచెం వేపుకుంటాం అలాగా, అంటే లేతగా వే లడ్డూకి తీసినట్టు కాకుండా కొంచెం వేపుకోవాలి. చూడండి ఎలా పడిపోతుంది. ఇలా పడిపోతూ ఉంటే మనకి కరెక్ట్గా ఉన్నట్టు అన్నమాట. ఇంకా మనం ఏం చేయక్కర్లేదు, ఈజీ ప్రాసెస్ ఇది, ఎవరివైనా చేసేసుకోవచ్చు. ఇంకా ఇలా నేను మొత్తం అంతా వేపేసి బూందీ తీసేసిన దాకా అప్పుడు చూపిస్తాను మీకు. ఈ లోపల బూందీ అంతా తీసేసి ఉంచుతాను. ఇదిగోండి నేనైతే దీంతో తీసుకున్నాను కదా, ఇంత అయింది మాట మిక్చర్ అయితే బూందీ అయితేనే ఇంకా అసలు వేస్ట్ ఉండదు మనకి. ఇలా మనం అసలు మామూలుగా దంచితే బాగుంటుంది, నేను మిక్సీ పట్టేస్తున్నాను.
సగం మనం బూందీ వచ్చిందనుకోండి, ఎంత బూందీ వచ్చిందో అంత బూందీలో సగం బూందీ అయితే మటుకి మిక్సీ పట్టేసుకోవాలి, లేదా దంచుకున్నా పర్వాలేదు. అదే కొంచెం రోట్లో కానీ అది కొంచెం చెక్క ముక్క కింద ఇదిగోండి ఇలాగా, ఎక్కువ వద్దు, కొంచెం కొంచెం ఇలా మనం సగం వరకు చేసుకుని సగం బూందీ ఉంచుకుంటే సరిపోతుంది. గ్లాస్తో పిండి తీసుకున్నాను కాబట్టి గ్లాస్తో పంచదార తీసుకుంటున్నాను. ఫుల్గానే తీసుకున్నాను, ముందు హారికని తీయమని అనమాట, తను పంపేసింది ఇందులోకి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుందాం. ఇదిగోండి నేను సగం మిక్సీ పెట్టేసి ఒక వాయి రెండు వాయిలు మట్టుకు ఉంచేసుకున్నాను అనమాట. రెండు వాయిలేమో మిక్సీ పట్టాను చెక్క ముక్క కింద, మరి ఎక్కువగా అంటే మిక్సీ కాబట్టి నలిగిపోయింది. చిన్న దాంట్లో వేసుకున్నారనుకోండి మసాలా దాంట్లో కొంచెం ఆఫ్ ఆఫ్గా తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ వేద్దాం. గోవిందా గోవిందా. కొంచెం వేసాను షుగర్ కరిగేలాగా. దీంట్లోకి రెండు యాలక్కాయలు అయితే మటుకి, ఇలా పచ్చగా ఉన్న యాలక్కాయలు అయితే బాగుంటాయండి, మంచి సువాసన వస్తాయన్నమాట. అంటే పచ్చగా ఉండడం అంటే కొన్ని పచ్చి ఎండబెడతారు, ఆరబెడతారు, కొన్ని ఏమో నిప్పుల మీద ఆరబెట్టి కొంచెం డ్రై అవుతాయన్నమాట. ఇవి పచ్చిగా ఉన్నాయి మనకి స్మెల్ బాగుంటుంది, సువాసన బాగా వస్తుంది. ఇదిగోండి మూడు యాలక్కాయలు అయితే వేస్తున్నాను. ఇదిగోండి దగ్గర చూపించమ్మా, యాలక్కాయలు అయితే ఎక్కువే వేసాను అండి. జీడిపప్పు కిస్మిస్ వేసుకుంటేనే బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాను ఇవి, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి కదా కిస్మిస్ అని, రావట్లేదు. చూడండి ఇవి ఎలా ఉన్నాయో, సరిపోతాయి. ఇదిగోండి నెయ్యి అయితే పడుతుంది. కొంచెం వీటిని దోరగా వేయిందాం. ఇక్కడ ఇది అవుతుంది కదా, ఇప్పుడు మనం ఈ బూందీ వేసేద్దాం. అలాగే ఇందులోనే మనం ఇంకోటి ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పచ్చకర్పూరం వేసుకోవాలి. ఇదిగోండి ఈ ముక్క అయితే వేసేస్తున్నాను, నలిపి వేసుకోవాలన్నమాట. ఇది బాగా కలాలి, అప్పుడే మనకి మంచి ఫ్లేవరబుల్గా ఉంటుంది.
వేపక్కర్లేదండి, పచ్చియే వేసేసుకున్నా బాగానే ఉంటుంది. ఇంకా నేను ఈవేళ ఫ్రిడ్జ్లోంచి తీసాను కదా అని నిలవ ఉండాలి అంటే కనుక మనం కొంచెం ఫ్రిడ్జ్లో తీసిన వాళ్ళని ఇలా వేపానమాట. గోవింద. ఇదిగోండి సిమ్లో పెట్టాను, కాసేపు నానాలన్నమాట. ఇది ఒక పావు గంట అయినా పడుతుంది. నానిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెయ్యి వేసుకుని కలుపుకోవచ్చు. కొంచెం నేను నెయ్యి అయితే వేస్తాను, ఈ నెయ్యి అయితే పడుతుంది. Laddu మరి టేస్ట్ రావాలంటే నెయ్యితోటే కదా. నేను ఆవు నెయ్యి వేసి చేస్తున్నానండి, దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదా అని. పాకం చక్కగా పట్టేసి మెత్తగా కొంచెం సాఫ్ట్ అవ్వాలన్నమాట. ఇలా దగ్గర చూపించు ఒకసారి. ఇదిగోండి కట్టేశాక ఒక పావు గంట ఉంచాను, మొత్తం పాకం అంతా పీల్చేసింది. ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవడమే. హాల్లోకి పట్టుకెళ్ళిపోదాం. గోవిందా గోవిందా అనుకుంటూ చేసుకుందాం. పల్లెల్లో చుట్టేద్దాము. చూసారండి కలర్ అయితే మీకు తెలుస్తుందా? అంత అంటే ఆ డార్క్లో ఉంటే బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి కొంచెం చల్లారిన తర్వాత ఇలాగా చిప్స్ వేసేసుకోవడమే. ఇది కూడా దేవుడి దగ్గరే పెట్టేస్తాను. ఇంకా ఒకసారి కలుపుదాం. మన వెంకటేశ్వర స్వామికి, మన ఇంట్లో ఉన్న చిన్న వెంకటేశ్వర స్వామికి తిరుపతి Laddu చేసేసానండి. చక్కగా వచ్చేసింది. లడ్డూలు చుట్టేస్తే సరిపోతుంది అన్నమాట. చల్లారుతుందేమో అని ఇందులో వేద్దామని అనుకున్నాను, వేద్దాం. గోవింద గోవింద గోవింద. ఇది అంట్లేని దాకండి, దేవుడికి ప్రత్యేకించి వీటిలో వండుతానమాట. అలా అన్నమాట. చెయ్యి కొంచెం కాలుతుంది కానీ ఇదిగో ఇలాగా చేసుకోవడమే. తిరుపతి లడ్డూలో కూడా చేసుకోవచ్చు. వాడు అంటున్నాడండి, తిరుపతి లడ్డూవే కదమ్మా నువ్వు చేస్తుంది, తిరుపతి లడ్డూలా చేసుకోవచ్చు కదా అని అంటున్నావేంటి అని అంటున్నాడు. నా ఉద్దేశం ఏంటంటే పుణ్యక్షేత్రాలు చేసుకునే ప్రసాదాలు ఎంత అలా మనం చేసినా ఆ దైవశక్తి, ఆ రుచి అది వేరు. కానీ కొంచెం ఇంచుమించుగా నేను చెప్తున్నాను కదండి, హండ్రెడ్ పర్సెంట్కి ఒక నైంటీ పర్సెంట్ మనం చేయగలుగుతున్నాము, ఎయిటీ పర్సెంట్ అనుకోవచ్చు. వాడపల్లి వెంకటేశ్వర స్వామిది ప్రసాదం కూడా, Laddu కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే మనం గుడికి వెళ్ళామంటే ప్రసాదాలు ఒక్కొక్క అన్నవరం ప్రసాదం అని, ఇలా సత్యనారాయణ స్వామిది ప్రసాదం అని, ఇలా మనం ఏదో ఒకటి ఆ ప్రసాదం గురించి కూడా చెప్పుకుంటూ ఉంటాం కదా. అలా తిరుపతి Laddu కూడా అంతే కదండి.
ఇదిగోండి మా స్వామి అయితే సాయంత్రం కూడా లడ్డూలు చేయించేసుకున్నాడు నా చేత. అయితే ఈ వీడియో తీయకపోదు నేను, కానీ నేను చేసుకుంటున్నాను, స్వామికి చక్కగా లడ్డు చేస్తున్నాను. ఈ లడ్డు కూడా చాలా ఈజీగా చేసుకుంటున్నాము, మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని సరదాగా అంటే కొంచెం షేర్ చేసుకోవాలనిపించింది.
ఎంతవరకు వచ్చిందో
ఇదిగో అమ్మ లడ్డూలు, నువ్వు చెప్పు టెక్స్చర్ ఎలా వచ్చింది?
చూడడానికి సేమ్ వాడపల్లిలా ఉన్నాయి కదా. తిరుపతిలో కూడా అంతే, కాకపోతే ఇంకా కొంచెం పెద్దగా ఉంటాయి, గట్టిగా కూడా ఉంటాయి.
కానీ పెద్ద పెద్దగా వస్తాయి, అలా కూడా చేయొచ్చు. మన స్వామికి అయితే
ఒకటి చేద్దామా? ఇంత పెద్దది
చేద్దామా?
చేద్దాం.
వినాయక చవితి చేసుకోవాలి అలాగా.
ఆ పెద్ద Laddu వినాయక చవితి కూడా వచ్చేస్తుంది దగ్గరికి.
ఇదిగోండి ఇంకా చుట్టేసి అన్నీ చూపిస్తాను మొత్తం అయిపోయిన తర్వాత. అలాగే దేవుడి దగ్గర పూజ అది చేసుకోవాలండి. ఇంకా వాడపల్లి ఒకటి వెళ్ళాలనుకుంటున్నాం కదా, కాబట్టి హారిక వచ్చిన వెంటనే సాయంత్రం అందరికీ ఒక్కొక్క ఉండ ప్రసాదం అది పంచి పెట్టేసుకుని
పంచిపెట్టేసి ఇటు చూడు కొంచెం వంపు వచ్చింది
చేయి పెట్టుకో వెనక్కుండా.
ఇటు ఇంకా
గోవింద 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 శ్రీనివాస వెంకటరమణ ఏడుకొండలవాడ వెంకటేశ్వర గోవింద గోవింద.
రెడీ. వావ్, పెద్ద Laddu.
ఇదిగోండి పెద్ద లడ్డు హారిక అడిగింది, అదే అదే చేయమంది కదా, దేవుడి దగ్గర పెడతాను. ఇదిగోండి ప్రసాదం అయితే అయిపోయింది కదా, ఇంకా దేవుడికి పెట్టేసుకుని సాయంత్రం వాడపల్లి కూడా వెళ్ళాలి కదండి, ఇంకా మేము తెవుల్చుకుంటాం అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో అయితేనే. చూసారు కదా మీకు ఎలా అనిపించింది, సరదాగా అన్నీ ఇలా చేసుకున్నాం అన్నమాట. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.